దాహం వేసిన కాకి కథ Crow and Stone Story in Telugu. ఒకప్పుడు ఒక ఎడారిలో ఒక కాకికి బాగా దాహం వేసింది. చాలా దూరం ఎగిరి నీటి కోసం వెతికింది. చివరికి ఒక తోటలో ఒక చిన్న కుండ కనిపించింది. అది ఆనందంగా ఆ కుండ దగ్గరకు వెళ్లి చూసింది. కుండలో అడుగున కొద్దిగా నీళ్లు ఉన్నాయి, కాని కాకి ముక్కు ఆ నీటిని అందుకోలేకపోయింది. అప్పుడు కాకి చాలా నిరుత్సాహపడింది. నీటిని తాగలేకపోతే చనిపోతానేమో అని భయపడింది. అలా ఆలోచిస్తూ ఉండగా దానికి ఒక ఆలోచన వచ్చింది. దాని చుట్టూ ఉన్న చిన్న చిన్న రాళ్లను చూసింది. వెంటనే ఆ కాకి ఒక ఆలోచనతో రాళ్లను ఒక్కొక్కటిగా తన ముక్కుతో పట్టుకుని ఆ కుండలో వేయడం మొదలుపెట్టింది. ఒకటి, రెండు, మూడు అలా రాళ్లు వేస్తూనే ఉంది. నెమ్మదిగా నీళ్లు పైకి రావడం మొదలుపెట్టాయి. కాకి ఆనందంతో మరికొన్ని రాళ్లు వేసింది. చివరికి నీళ్లు కుండ అంచు వరకు వచ్చాయి. అప్పుడు కాకి సంతోషంగా ఆ నీటిని తాగి తన దాహాన్ని తీర్చుకుంది. తన తెలివితేటలను ఉపయోగించి ఒక పెద్ద సమస్యను ఎలా పరిష్కరించుకుందో తెలుసుకుని చాలా సంతోషపడింది. ఈ కథలో నీతి: ఎంత కష్టమైన పరిస్థితిలోనైనా మన తెలివితేటలను ఉపయోగించి ఆలోచిస్తే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.